ఇలాంటి జాకెట్ ముక్కలు మన ఇళ్ళల్లో ఉంటూనే ఉంటాయి కదండి. తాంబూలం మీద వచ్చినవని, లేకపోతే మనం దేవుడి దగ్గర యూస్ చేసినవి, కొన్ని కొన్ని దేవుడి దగ్గర వాడతాం. అవి ఏంటంటే మళ్ళీ ఎవరికి ఇవ్వకూడదు, మనమే కుట్టుకోవాలని అంటూ ఉంటారు. బట్ మనం ఎక్కువ వాడం కదా. ఇలాంటి వాటిని ఎలా యూస్ చేయొచ్చు అనేది చూపిస్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇలాగ ఎందుకు చేయొచ్చు, దీనివల్ల యూజ్ ఏంటి అనేవి కూడా టిప్స్ మధ్య మధ్యలో షేర్ చేస్తూ ఉంటాను. ఫస్ట్ అయితే నేను ఒక బ్లౌజ్ పీస్ తీసుకున్నాను. దీన్ని ఇలాగా వీడియోలో చూపిస్తున్న విధంగా 4 మడతలు వేసుకోవాలి. క్లోజింగ్ మన వైపు ఉంది, ఓపెన్ వచ్చేసి అటువైపు ఉంది. ఇప్పుడు మీ యొక్క ఆది బ్లౌజ్ తీసుకోండి. నేను ఇక్కడ జాకెట్ అయితే కుట్టి చూపించట్లేదు. ఎలాంటి షేప్ బెల్ట్లు కానీ అలాగే ఎక్కువ కొలతలతో మనకు అవసరం ఏమీ లేదు. చాలా సింపుల్గా చూపిస్తాను. ఫస్ట్ అయితే ఈ నడుం ఎంత ఉందంటే వెనక సైడు నడుం లెంత్ ఎంత ఉందో చూసుకోవాలి. ఇక్కడ వచ్చేసి 13 ఇంచెస్ ఉందండి. ఖర్చులతో కలిపి 14 ఇంచెస్ పెట్టుకున్నాను. అయితే మీకు బ్లౌజ్ ఉన్న దానికంటే కూడా ఇంకొక 1 or 1.5 inch extra పెట్టుకున్నా కానీ పర్వాలా. ఇక్కడ చూసారు కదా 13.5 ఉంది, అంటే ఖర్చుతో 1 ఇంచ్ కదా, 14.5 పెట్టుకుంటున్నా. 15 పెట్టేసుకున్నా కూడా పర్వాలేదు. అలాగే కొంచెం చివరిగా అటు సైడ్ కూడా 14.5కి మార్క్ చేసేసుకుని స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలండి. ఇలా చేసుకున్న తర్వాత ప్రక్కమెడ అంటాం కదా, అది వచ్చేసి మామూలుగా అయితే 2.5 పెడుతూ ఉంటాము సన్నగా ఉన్న వాళ్ళకి. బట్ ఇక్కడ వచ్చేసి పావు తక్కువ 3 పెట్టండి, అంటే 2.5 కంటే ఇంకొక పావు ఇంచు కలిపి పెట్టండి. భుజం మామూలే 3 ఇంచులు పెట్టుకున్నాను, మీ బ్లౌజ్ని బట్టి పెట్టుకోవాలి. 3 ఇంచులు పెట్టుకుని ఇది ప్రక్క మెడ వచ్చేసి పావు తక్కువ 3 పెట్టుకున్నాను. అండ్ అలాగే ఆర్మ్ హోల్ వచ్చేసి 5.5 పెట్టుకున్నాను. ఇటు కూడా 5.5కి పెట్టుకుని జస్ట్ లైన్ మార్క్ చేసుకుంటే మనకి మార్కింగ్ ఈజీగా ఉంటుందని అలా పెట్టుకున్నాను. 5.5 పెట్టుకున్న తర్వాత మళ్ళీ అగైన్ బ్లౌజ్ తీసుకుని నడుం దగ్గర లూజ్ ఎంత ఉందో చూసుకోవాలండి. 16 ఉంది. 16 ఇంచెస్ని ఆఫ్ చేస్తే 8 ఇంచెస్, 8 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. అలాగే ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా దేనికంటే డాట్స్ వేస్తాం కదండి, డాట్స్కి ఒక 1 ఇంచ్, మొత్తం 9 ఇంచెస్. అలాగే ఒక 2 ఇంచెస్ మనం 2 కానీ 1.5 ఇంచ్ కానీ మీ ఇష్టం ఖర్చులకి పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ బ్లౌజ్ నేను ఇక్కడ వీడియో చూపిస్తున్న విధంగా సమానంగా పరుచుకుని ఈ ఆర్మ్ హోల్ దగ్గర నుంచి ఆర్మ్ హోల్కి కరెక్ట్గా మెజర్మెంట్ ఎంత వచ్చిందో చూసుకోవాలండి. 18.5 వచ్చింది అంటే మనకి 9.25 అలాగా ఇంచుమించుగా 9.25 అలా వస్తుంది. 9.30 9.5 పెట్టుకున్నా ఏం కాదు. 9.25కి ఇక్కడ మార్క్ చేసుకున్నాను. అండ్ అలాగే 1.5 ఇంచే పెట్టుకున్నానండి నేను ఖర్చుకి. ఇక్కడ చంక లోతు వచ్చేసి 1.5 ఇంచ్ పెట్టుకుని ఇలా ఒక డ్రా చేసుకోవాలి. ఎలా అయితే మనం మార్క్ చేసుకున్నామో అదే విధంగా ఒక లైన్ డ్రా చేసుకుని కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు నేను ఏం చూపిస్తున్నానంటే మనం లోపల వేసుకునే పెట్టికోట్ లాగా దీన్ని యూస్ చేసుకోవచ్చండి. అయితే ఏంటంటే మామూలు బ్లౌజ్ పీస్ లా బ్లౌజ్ కుట్టుకుంటాం కదా, ఆ రకంగా మనకి ఎలాంటి షేప్ బెల్ట్లు కానీ లేకపోతే ప్రిన్సెస్ కట్ కానీ ఏం అవసరం లే, చాలా తక్కువ కుట్టుతోనే మీకు చూపిస్తాను. అండ్ ఇక్కడ నెక్ చూసారు కదా, ఈ నెక్ ఏంటంటే అండి ఇప్పుడు మీ డ్రెస్ని బట్టి మన ఇది లోపల వేసుకునే పెట్టికోట్ కదా, సో మీ డ్రెస్ కొన్ని కొన్ని మీ డ్రెస్ మ్యాచింగ్ బ్లౌజ్ పీసెస్ తీసుకొని మీ డ్రెస్కి తగ్గట్టు ఈ నెక్ పొడవు లోతు అనేది మీరు కట్ చేసుకోండి. నేనైతే ఇక్కడ 6 ఇంచెస్ తీసుకున్నాను. దాని ప్రకారం బ్యాక్ సైడ్ అంతే, ఫ్రంట్ కూడా అంతే. బ్యాక్ సైడ్ ఇంకా మీరు డీప్ పెట్టుకోవాలంటే ఇంకా డీప్ కూడా మీరు కట్ చేసుకోవచ్చు. అండ్ అలాగే ఇక్కడ చూసారు కదా, నేను పాతకు 3 పెట్టుకున్నాను కదండి. అయితే ఇక్కడ సన్నంగా రావాలి కదా, ఇప్పుడు కట్ చేసుకుందాం దీన్ని. ఫస్టే కట్ చేసేస్తే కన్ఫ్యూజ్ అవుతారని చెప్పేసి నేను ఒక హాఫ్ ఇంచ్ లోపలికి పెట్టి ఇలా కట్ చేశాను అనమాట, మనకి బయటికి కనిపించుకోకుండా. ఇప్పుడు దీన్ని ఎలా కుట్టుకోవాలో చూపిస్తాను. కుట్టుకునే విధానం కూడా చాలా ఈజీ అండి. ప్రిన్సెస్ కట్ లాగా మళ్ళీ 4-5 ముక్కలు కట్ చేసే అవసరమూ లేదు, అలాగే ఇలా షేప్స్ కూడా పెట్టాల్సిన అవసరం లేదు. సో ఇలాగ మీ ఇంట్లో బ్లౌజ్ పీసెస్ ఉన్నప్పుడు మీ డ్రెస్ మ్యాచింగ్ యొక్క బ్లౌజెస్ తీసుకుని మీరు కట్ చేసుకోవచ్చు. నేను బ్యాక్ నెక్ అనేది ఇంకా కొంచెం దింపుతున్నాను. అండ్ అలాగే మనం బ్రాస్ యూస్ చేసినప్పుడు ఏమవుతుందంటే కొన్ని కొన్ని పైకి చాలా చిరాగ్గా కనిపిస్తూ ఉంటాయి. మన నెక్స్ ఏమో ఇప్పుడు అందరూ డీప్గా కడుతున్నారు కదా, డ్రెస్ నెక్లేమో డీప్గా ఉంటాయి, ఇవేమో మనకి బయటికి చిరాగ్గా కనిపిస్తూ ఉంటాయి. ఆ ప్రాబ్లం లేకుండా మనం వీటిని యూస్ చేసుకోవచ్చు. అండ్ అలాగే ఇవి కాటన్ కాబట్టి కంఫర్ట్గా ఉంటాయండి, చాలా కంఫర్టబుల్గా ఉంటాయి. ఇక్కడ నేను కింద నడుము దగ్గర మడతేయడానికి 2 పీసెస్ తీసుకుంటున్నానండి. అలాగే హుక్స్ పట్టీకి తాడు పట్టీకి 2 పీసులు తీసుకుంటున్నాను అంతే. అండ్ అలాగే బ్లౌజ్ వేసుకుంటే మనకి ఎంత టైట్ అయితే ఉంటుందో ఇవే, I mean లోపల పెట్టికోట్ వేసుకుంటే ఎంత టైట్ అయితే ఉంటుందో ఇవి కూడా సేమ్ అలానే ఉంటాయండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు అందరి ఇళ్ళల్లో కూడా వాషింగ్ మిషన్ ఉంటుంది కదా, సో ఈ పెట్టికోట్స్కి మనకి అడ్జస్టబుల్ దగ్గర ఒక స్టీల్ లాగా ఇస్తారు. అవేంటంటే వాషింగ్ మిషన్లో వేసినప్పుడు విరిగిపోతున్నాయండి, తర్వాత యూజ్ అవ్వట్లేదు. అండ్ అలానే ఇప్పుడు ఈచ్ వన్ వచ్చేసి మనకి నార్మల్ కాస్ట్, నార్మల్ బ్రాండెడ్ 120 రూపీస్ లేకపోతే 150 రూపీస్ అలా పడుతుంది. ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్ అని చెప్పచ్చు. సో ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి దీన్ని ఇలా స్టిచ్ చేసుకోవడం వల్ల. ఇప్పుడైతే స్టిచ్చింగ్ చూద్దాం.
ఇప్పుడు బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ కలిపి షోల్డర్స్ అతికేసుకోవాలండి, భుజాలు అతికేసుకోవాలి. మనకి ఫ్రంట్ సైడ్ హుక్స్లు వస్తాయి కదా, అందుకని రెండు పీసెస్ కింద కట్ చేసుకున్నాను, అంతకంటే ఏం కాదు. దీనికోసం మళ్ళీ ఎక్స్ట్రా మెజర్మెంట్ ఏమీ అవసరం లేదండి. దీన్ని ఎలా అడ్జస్ట్ చేయాలనేది మీకు లాస్ట్లో చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇలా భుజాలు అతికేసుకోవాలి. కటింగ్ కూడా చాలా ఈజీ అండి, ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ కటింగ్ కూడా ఏమీ అవసరం లేదు. ఇలా భుజాలు అతికేసుకున్న తర్వాత ఈ ఆర్మ్ హోల్ చుట్టూ అలాగే ఈ మెడ చుట్టూ కూడా చిన్న గోరంచు మడత అంటాం కదా, అలా చిన్న మడత వేసుకుంటే సరిపోతుంది. నెక్ దగ్గర మన మళ్ళీ మెడ ముక్కలు అవన్నీ ఏమీ అతకవసరం లేదు. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తాను చూడండి ఏ విధంగా మడత పెట్టాలనేది. చాలా చిన్న మడత వేసుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుంది భుజాలు అతికేసిన తర్వాత. ఇంకోండి ఈ విధంగా ఇలా రెండు మడతలు వచ్చే విధంగా మొత్తం మెడ దగ్గర అలాగే ఆర్మ్ హోల్ దగ్గర మొత్తం అలాగా మడత వేసుకుంటూ వచ్చేయాలి. ఇదిగోండి ఈ విధంగా వేసుకోవాలి. వీడియోలో ఎంత ఎక్కువ అవుతుందని చెప్పి నేను మొత్తం కంప్లీట్గా చూపించలేదు, మడత వేసి కుట్టడమే కదా అని. అలాగే ఈ ఆర్మ్ హోల్ దగ్గర రెండు వైపులా అంతేనండి, ఇలా కుట్టేసుకోవాలి. కుట్టుకున్న తర్వాత మనం డాట్స్ వేసుకుంటాం కదండి, ఫ్రంట్ వేసుకుంటాము అలాగే బ్యాక్ సైడ్ కూడా వేసుకుంటాం. ఫస్ట్ బ్యాక్ సైడ్ చూపించేస్తాను. బ్యాక్ సైడ్ మామూలుగా డాట్స్ ఎలా వేసుకుంటాం అలాగే వేసుకోవాలి. 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా మనం డాట్స్, సో ఒక్కొక్క డాట్ హాఫ్ ఇంచ్ వచ్చేలాగా డాట్స్ వేసేసుకోవాలి బ్యాక్ సైడ్ వచ్చి. అలాగే డాట్స్ ఇలా పొడుగ్గా వేసుకుంటాం కదండి, ఆ పొడవు లెంత్ వచ్చేసి ఒక 4.5 ఇంచెస్ ఉండేలాగా చూసుకోండి. నేను ఇక్కడ డబల్ స్టిచ్ వేసుకుంటున్నాను డాట్స్కి, త్వరగా పాడైపోతాయి ఒక్కొక్క డాట్ వేస్తే. అలాగే ఇటు సైడ్ కూడా డాట్ అంతేనండి. అయితే కరెక్ట్గా మిడిల్ నుంచి అటు 4 ఇంచెస్కి ఇటు 4 ఇంచెస్కి వచ్చేలాగా డాట్స్ ఉంటే సరిపోతుంది. మీకు కరెక్ట్గా కొలత కావాలంటే కనుక మధ్యలో నుంచి అటు 4 ఇంచెస్ ఇటు 4 ఇంచెస్ ఉండేలా చూసుకొని వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు బ్యాక్ సైడ్ ఈ నడుము ముక్క అతికేసుకుంటున్నాను. నడుము ముక్క ఏంటంటే ఆల్రెడీ ఓ పక్కన చిన్నగా మడిచి కుట్టేసుకున్నాను, దీన్ని ఇలాగా అటాచ్ చేసేసుకోవడమే. ఇలా అటాచ్ చేసేసుకుని లోపలికి మడిచి కుట్టేసుకోవాలండి. మనకి ఇంకా చేతి కుట్లతో కూడా ఏం పని లేదు కదా, మిషన్ స్టిచ్ వేసేసుకోవచ్చు. ఇలా ఆ చివరి నుంచి ఈ చివరికి ఒక స్టిచ్ వేసుకుని మధ్యలో మళ్ళీ ఒక అణుగుడు కుట్టు వేసేసుకుని తిరిగేసి కుట్టేసుకోవడమే. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ వచ్చేసి బ్యాక్ సైడ్ లాగా కాకుండా మనకి ప్రిన్సెస్ కట్కి క్రాస్గా వస్తుంది కదండి. అంటే ఇదిగోండి నేను ఇక్కడ ఒక 4 ఇంచెస్కి ఇలాగా కింద నుంచి అలా ఆర్మ్ హోల్కి ఇలా క్రాస్గా ఒక మార్క్ చేసుకున్నాను. సేమ్ అలాగే రెండు వైపులనా కూడా అంతే. ఎలా అయితే మనం మార్క్ చేసుకున్నామో అదే విధంగా ఒక స్టిచ్ వేసేసుకోవాలి. అంటే హాఫ్ ఇంచ్ వెడల్పు ఉంచుకుని వేసేసుకోవాలి.
చూసారు కదా, ఇదే విధంగా మనం ఇంకా కటింగ్ చేయని అవసరం లేదండి, మనకి షేప్ వస్తుంది. అలాగే ఫిట్టింగ్ కూడా అలానే ఉంటుంది. ఒక హాఫ్ ఇంచ్లో మనం హాఫ్ ఇంచ్ కట్ చేసుకున్నాం కదా, అయితే వెళ్ళే కొద్ది కొంచెం లెంత్ వెడల్పు అనేది తగ్గించుకుంటూ వెళ్ళి ఆర్మ్ హోల్కి కలిపేసుకోవాలి. అయితే ఫిట్టింగ్ ఎలా ఉంటుందని డౌటే అవసరం లేదండి, ఫిట్టింగ్ కరెక్ట్గానే ఉంటుంది. మేబీ కొంచెం లూజ్ అయితే మాత్రం సైడ్ ఖర్చులు అనేది వేసుకోవాల్సి వస్తుంది తప్పితే ఇంకేమి మనకి నార్మల్ ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ ఏ విధంగా అయితే ఉంటుందో అదే విధంగా ఉంటుంది. మనకి ఇదంతా ప్రాసెస్ అంతా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ గట్టిగా అంటే ఒక 20 మినిట్స్ పడుతుంది అంతే. ఇదే విధంగా రెండో వైపు కూడా వేసేసుకోవాలండి. మీకు షేప్ చూపిస్తాను చూడండి, యాజ్ it is princess కట్లానే వస్తుంది. నేను ఒక్కొక్కసారి నా దగ్గర టైం లేనప్పుడు మామూలు బ్లౌజ్ కూడా ఇదే విధంగా కుట్టుకుంటాను. చాలా వరకు ఇలాగే కుడతాను, బట్ చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి నా వరకు అయితే. కస్టమర్స్కి ఇలాగే నేను కుట్టను కానీ నా వరకు అయితే నేను ఇలాగే కుట్టుకుంటాను. చూసారు కదా, ప్రిన్సెస్ కట్ లాగే వచ్చింది. అండ్ అలాగే ఫిట్టింగ్ కూడా అలానే ఉంటుంది. మీకు ఇంకా లూజ్ అనిపిస్తే ఇక్కడ మనం హాఫ్ ఇంచు వేసాం కదా కుట్టు, ఇంకా కొంచెం ఎక్స్ట్రా వేసుకోండి, పాతొక 1 ఇంచ్ అని అలా వేసుకోండి. అలాగే ఇలా వేసేసుకున్న తర్వాత హుక్స్ పట్టి తాడు పట్టి కామనే కదండి, ఒకటి లోపలికి మడిచి కుడతాము, ఒకటి బయటికి పెట్టి కుడతాము, కామనే కదా, అలా వేసేసుకోవాలి. అండ్ అలాగే కింద నడుము మడత ఎలా వేసామో అదేవిధంగా దీనికి మనకి ఏంటంటే షేప్ బెల్ట్లు అవన్నీ లేవు కాబట్టి కింద మడిచి కుట్టుకోవడం కోసం క్లాత్ తీసుకున్నాం కదా ఇందాక, సేమ్ బ్యాక్ సైడ్కి ఎలా వేసుకున్నామో ఫ్రంట్ కూడా అలాగా మడిచి లోపలికి వేసేసుకోవడమే. ఇలా వేసుకున్న తర్వాత ఖర్చులు కూడా అంతే అండి, 1.5 ఇంచ్ మనం ఖర్చు వదిలేసుకుని మిగిలింది మెజర్ చూసుకుని వేసేసుకోవాలి. లాస్ట్లో మనం షోల్డర్ పార్ట్ కుట్టాం కదా, ఇన్ కేస్ షోల్డర్ పెద్దది అయిపోయిందని అనిపిస్తే దాన్నే ఇంకో మడత వేసి కుట్టేయండి, ఇంకా కటింగ్ ఏం చేయని అవసరం లేకుండా. అంటే పెద్దగా ఉంది షోల్డర్ వెడల్పు అని మీకు అనిపిస్తే దాన్ని అలా ఉంచేసి మడత వేసి కుట్టేసుకోండి, కరెక్ట్గా ఉంటుంది షేప్ అనేది. ముందే మీరు కట్ చేస్తే ఏమవుతుందంటే మరీ సన్నం అయిపోయి భుజాలు జారిపోతే ఇబ్బంది అని చెప్పి నేను నార్మల్ భుజం ఎలా అయితే స్టిచ్ చేస్తామో కట్ చేస్తామో అలాగే చూపించాను, కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటారని చెప్పి. ఇదిగోండి ఫైనల్ అయితే ఈ విధంగా వచ్చింది. తర్వాత హుక్స్ పట్టి తాడులు పట్టీలు వేసేసుకోవడమే. ఈ టిప్ మీ అందరికీ ఏమనిపించింది, మీలో ఎంతమంది యూస్ చేశారు, ఇప్పటివరకు ఎప్పుడైనా ఇలాంటి ట్రై చేశారా అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మన ఛానల్లో అలాగే మన వీడియోస్ అన్నీ కూడా గ్రోత్ అవ్వడానికి యూజ్ అవుతుందండి. దీనివల్ల మనం ఏంటంటే మనీ సేవ్ చేసిన వాళ్ళము అవుతాము, ఇంట్లో ఉన్నటువంటి బ్లౌజ్ పీసెస్ని రీయూజ్ చేసిన వాళ్ళము అవుతాము. మెయిన్ చాలా కంఫర్టబుల్గా ఉంటాయి, కాటన్ కదా, అంత అనీజీగా ఏమీ ఉండదు. కొన్ని కొన్ని సందర్భాల్లో మనకి చాలా అనీజీగా ఉంటాయి, అలాంటప్పుడు వీటిని యూజ్ చేయొచ్చు. అండ్ అలాగే మన డ్రెస్కి తగ్గట్టు ఈ నడుం సైజు చిన్నది పెద్దది చేసుకుని స్టిచ్ చేయించుకోవచ్చు, అన్ని డ్రెస్సులు ఒకేలా ఉండవు కాబట్టి.
అయితే ఖర్చులు వేయడం అదంతా ఈజీనే కాబట్టి నేను అంత క్లియర్ కట్గా ఏమి చూపించలేదండి, అందరికీ తెలిసిందే కదా. ఇక్కడ 1.5 ఇంచ్ చేసుకున్నాం, అలా మెజర్ చేసుకుని స్టిచ్ చేసేసుకోవడమే. సో అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మీ అందరికీ ఎలా అనిపించిందని కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేను మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బై బాయ్.